సో ఇప్పుడు మోడీ గారిని మోడీ అనేటువంటి ఒక పెద్ద ఏనుక్కి అంకుశం అంకుశం పట్టుకునేటువంటి అవకాశం చంద్రబాబు నాయుడికి వచ్చింది అంకుశమేమో నితీష్ కుమార్ చంద్రబాబు నాయుడు మావటి జాగ్రత్తగా దాన్ని వాడండి నితీష్ కుమార్ కూడా ఏం మాట్లాడదు నితీష్ కుమార్ డెఫినెట్గా ఆయన స్టేట్ ఇంట్రెస్ట్ని బట్టి స్టేట్లో ఆయన మైనస్లోకి వచ్చే ప్రయత్నం ప్రమాదంలో ఉన్నాడు కాబట్టి దాన్ని బట్టి పోతాడు ఆయన మీరు చంద్రబాబు నాయుడు గారికి ఇంత అవకాశం వచ్చింది నేను పెట్టిన ఈ షో ఇది పెట్టినటువంటి ఏకైక కారణం చంద్రబాబు నాయుడు గారు ఆయన కరెక్ట్గా వాడుకోవాలని పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఆంధ్రీ ఉన్నాడో ఆ ఆంధీ మళ్ళీ చిన్న తుఫాను పవనం గాలి కింద అయిపోకుండా నిలబెట్టుకుని పార్టీ మెయిన్ జగన్మోహన్ రెడ్డికి కూడా అనేక సార్లు చెప్పాను నేను చంద్రబాబు నాయుడు గారి పార్టీ చాలా బలంగా ఉంది అందుకే ఆయన ఎదుర్కోవడం కష్టమవుతుంది ఈవేళ మీరు పార్టీని బిల్డ్ చేసుకోండి మీ పార్టీ లేదు అసలు మీకు జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు ఓటర్స్ ఉన్నారు మధ్యలో వాలంటీర్స్ ఉన్నారు వాలంటీర్స్ మీకు ఎందుకు వచ్చి ఓటింగ్ వేయిస్తారు వాలంటీర్స్ పదివేలు జీతం ఇస్తానంటే పదివేల జీతం వాటికి సపోర్ట్ చేస్తారు మీరు పార్టీ అన్నది ఈ వేళ రాజమండ్రిలో కానీ మొత్తం ఎంటైర్ ఆంధ్రప్రదేశ్లో పార్టీ అనేది అక్కడ లేదు అట్లీస్ట్ ఈ ఫైవ్ ఇయర్స్లో పార్టీ బిల్డప్ చేసేటువంటిది ఇవ్వండి నెక్స్ట్ స్పోక్స్ పెట్టండి స్పోక్స్మెన్లు పెట్టి ట్రైనింగ్ ఇవ్వండి వాళ్ళు వచ్చి ఏం మాట్లాడుతున్నారు బూతులా లోక్సభ మన ఇక్కడ శాసనసభలోనూ బూత్లే మాట్లాడుకుంటారు ప్రెస్ మీట్లోనూ బూత్లే మాట్లాడుకుంటారు ఏం గౌరవంగా మాట్లాడుకోండి ఇది సరిహద్దు సరిహద్దుకోవాలా కొంచెం గౌరవంగా మాట్లాడటం వాళ్ళు దానికి ట్రైనింగ్ ఇవ్వటం అసలు ఎందుకు ఓడిపోయారన్న దాని మీద ఒక మీటింగ్ పెట్టుకోవటం ఇవన్నీ చేయండి ఇదేమి ఎండ్ కాదు ఇది అయిపోయామని ఎవడన్నా అనుకుంటే చంద్రబాబు నాయుడు గారి పార్టీ కూడా అయిపోయింది జగన్ పార్టీ అనుకుంటే వాళ్ళు పొరపడుతున్నారు మేము అయిపోయామరా అని జగన్ పార్టీ అనుకుంటే వీళ్ళు పొరపడుతున్నారు ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఇది అసలు ఇదేళ్ళకు ఎలక్షన్ పెట్టడం గవర్నమెంట్ మారటానికే ఈసారి మారటం అనేది చాలా మంచిగా మారింది ఎందుకు కారణం ఏంటంటే అక్కడ బీజేపీ అనేటువంటి కేంద్రం ఏదైతే మన సవత్ తల్లి ప్రము చూపిస్తుందో కరెక్ట్గా కంట్రోల్ చేయడానికి డెఫినెట్గా జగన్ కన్నా చంద్రబాబు నాయుడు గారు బెటర్